Our hearts beat to the city streets. We began to feel the fire.
ఎటు పోతున్నావురా బుజ్జి?
ఇంకా మిషన్ కాడికి పోతాన్నా.
We rise like tall buildings as the chemicals they take us higher.
అరే నేను మళ్ళీ వస్తారా, మీరు ఆడుర్రి.
The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light.
అరే రసూల్, గా ఇంతకుముందు పోలేదారా పొల్లా? నేను పోలే వెనక. ఆ లోవలరా కొత్తగా కనిపిస్తుర్రు.
ఏ గా దుకాణం నారి అని బిడ్డనే.
దుకాణం అన్నారు కానీ బిడ్డనా? అయినవే కానీ ఇన్ని రోజులు ఏడుందిరామే?
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ చదువుకుంది, వాళ్ళే చచ్చినా అని ఇక్కడికి వచ్చింది.
అవునా, అయితే కానీ ఏం పేర్రా మరి?
సుభద్ర.
సుభద్ర సుబ్బి, సుభాష్ సుబ్బిగాడు, సుబ్బి సుబ్బడు.
అయిపోయి.
అరే నేను అంబర్ పుట్లను తెచ్చుకుంటారా, మీరు గోటిలాడు రీ మళ్ళా.
సరే.
అవ్వా ఆ సుబ్బుందా అల్లయ్య ఉన్నాడా? ఏ అదే హాగో నువ్వేనా? ఒక బూస్టియావా? గిదా గిదోనికి కావాలి. సుబ్బడు బుక్కేది అలాగుంటుంది, చిన్నపురాల బుక్కేది నాకు ఇస్తున్నావు
నువ్వేం బుక్తావో నాకేం తెలుసు. బూస్ట్ అంటే గిదే, అందరు గిదే తీసుకోపోతారు.
ఏంది? సుబ్బి గాని గురించి వేరే ఉంటుంది, ఊర్లో అందరికీ తెలుసా. నేను ఏమెత్తను గిట్ట నలుసుడే ఉంటుంది నాది మొత్తం.
నల్సుడా? నల్సుడా అంటే ఏంటిది? ఏంటిదో చక్కగా చెప్పు, నాకు అర్థమైతలేదు.
బూస్ట్ అనేది మా అంబర్ తినేటోళ్ళ కోల్ లాంగ్వేజ్ అది.
ఓ అంబారా, గీ ముఖ్యది అప్పుడే చెప్పచ్చు కదా మరి. బూస్ట్ బూస్ట్ అంటావు. ఇక వట్ట అంబార్
పైసలు ఇయ్య అన్న.
ఇయ్యవా?
అయ్యో ఇట్లా తీయలేవు, ఎటు పోతా కానీ.
మరి ఇయ్యి మరి.
ఇగో పట్టు.
Boost the secret of my energy.